సజావుగా ప్రజల సహకారంతో అప్లికేషన్లు పెట్టుకుంటూ వాళ్ళ అర్హత ప్రకారంగా పథకాలు ఇవ్వమని అడుగుతూ ఉన్నారు.
సెల్ ఫోన్ లేదా Raju? Cell phone cell phone video video record video record
ఎక్కడ కూడా ఒకటో అరో కావలసుకొని కొంత రాద్ధాంతం చేసే ప్రయత్నం చేసినా వెంటనే ప్రభుత్వం పక్షాన అధికారం ఈ ప్రక్రియ ఇప్పుడు ముగిసేది కాదు.
తొందరగా.
అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్లు పెట్టుకోవచ్చు అని చెప్పడంతో ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. రాజకీయం చేయాలనుకున్నాడు ఎప్పుడు రాజకీయం చేస్తాడు? పది సంవత్సరాల రేషన్ కార్డులు ఇవ్వలేదు, డబల్ బెడ్రూమ్ల పేరు మీద ఇల్లు కట్టలే, దాని తర్వాత ఉపాధి భూమి లేని హామీ వాళ్ళకి ఏమి ఇవ్వలే. ఇవాళ మేము అన్ని కార్యక్రమాలు చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇస్తూ ఉంటుంటే ఇవాళ ఈ విధంగా రాజకీయంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు అడుగుతూ ఉన్నాం, మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు కనీసం ఈ బిడ్డ ఆ ఇంటి కోడలైతే మార్చుకునే అవకాశం లేదు. కుటుంబాలు వేరుపడి పెద్ద వేరువేరు కుటుంబాలు అయితే రేషన్ కార్డు తీసుకునే పరిస్థితి లేదు. మేము వాళ్ళందరితో పాటుగా అర్హత వాళ్ళందరి అందరికీ రేషన్ కార్డులు ఇస్తాం, మా బాధ్యత. ప్రతిపక్షాల ఉచ్చులో పడకండి, వాళ్ళు చెప్పే మాటలు వినకండి. మేము ఇవ్వనప్పుడు మీరు తప్పకుండా నిరసన చెప్పి అడిగే హక్కు మీకుంది. అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం. సపోజ్ మేము నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం, పదివేలు వచ్చారనుకో సెకండ్ ఇయర్ ఇస్తాం. ఇది కనీసం వాళ్ళైతే మూడు వేల ఐదు వందలు ఇల్లు కాదు. ఇలా కరీంనగర్ శాసనసభ నియోజకవర్గం తీసుకో, ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ముట్టిందా? లేదా ఎన్ని నియోజకవర్గాలు లేకుంటున్నాయి. కాబట్టి మేము మాటల ప్రకారం ఇప్పటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ, సన్నవాట్లకు, ఇట్లా అనేక కార్యక్రమాలు, ఉద్యోగాలు యాభై ఐదు వేల ఉద్యోగాలు, జీతాలు ఒకటో తారీఖు, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ఓపిక పట్టండి. ప్రతిపక్షాలు అనవసరంగా ఏదైనా ఇష్యూ ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించండి. పది సంవత్సరాలు ఇయ్యలేదనే ఎక్కడ బయట పడుతుందో ప్రజలు తిడుతున్నారని మీరే ముందు ఇటువంటి ఒక లిస్ట్ వచ్చిందని, అరే లిస్టు అనేక అప్లికేషన్ల ద్వారా వచ్చినాయి, కొన్ని చూసిండొచ్చు. మీకు అప్లికేషన్ పెట్టుకోవడానికి స్వేచ్ఛగా కౌంటర్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అవన్నీ పరిశీలన చేసిన తర్వాతనే అర్హతలందరికీ ఇస్తాం.
అంటే రేషన్ కార్డులే పూర్తి కాకుండా ఈ ఇందిరమ్మ ఇల్లు పెట్టడం వల్ల చాలామంది అర్హులు రాకుండా పోతున్నారు.
అర్హతకు సంబంధించి రేషన్ కార్డులు ప్రజాపాలన అప్లికేషన్లు వచ్చినాయి, దాని మీద జరుగుతున్నాయి. అవి జరుగుతున్న వెరిఫికేషన్ జరగనీయండి. నీకు దాని లోపల లేదు పేరు, అప్లికేషన్ పెట్టుకో, అది కూడా వెరిఫికేషన్ అవుతుంది. ఎందుకు దాన్ని అనవసరమైన ఇష్యూ చేస్తున్నారు అనేది నేను అడుగుతాను. మేము మళ్ళీ చెప్తాను, తెలంగాణ యావత్ ప్రజలకు అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు రేషన్ కార్డులు ఇవ్వబడతాయి. ఎవరెన్ని చెప్పినా విశ్వసించకండి.